హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Healthy and టేస్టీగా ఉండే రాగి సంగటి చేశానండి. క్విక్గా అండ్ చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించానా? చాలా ఈజీ అండి. ఎప్పుడైనా నోటికి కొంచెం ఘాటుగా స్పైసీగా తినాలన్నప్పుడు ఇలాంటి చికెన్ కర్రీ చేసుకొని ఇలా రాగి ముద్ద చేసుకొని తింటూ ఉంటే ఈజీగా కడుపులోకి అలా వెళ్ళిపోతుంది, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీ అండి ఈ రాగి సంగటి చేసుకోవడం. అండ్ చాలా హెల్తీ కదా. డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు వీలున్నంత వరకు రాగి సంగటి తినమని. పిల్లలు కానీ పెద్దవాళ్ళ దాకా బ్రహ్మాండంగా తినొచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ రాగి సంగటి చాలా ప్రోటీన్ ఫుడ్ కాబట్టి వీక్లీ కాదు కాదు డైలీ తిన్నా కూడా చాలా హెల్తీ. క్విక్గా రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. నేను ఏది చేసినా క్విక్గా చేస్తాను కదా, ఆ విషయం అందరికీ తెలుసు కదా. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి నేను ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకున్నానండి. కుక్కర్లో వేసి నీట్గా 2-3 సార్లు కడిగాను. ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసులు దాకా కొలత నీళ్లు తీసుకొని వేసుకుంటున్నానండి. అవును, ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసులు నీళ్ళు పోస్తే మనకి రాగి ముద్దకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. మధ్యలో నీళ్లు చాలలేదే అని బాధ అవసరం లేదు. చూడండి, నీట్గా కడిగి 3 గ్లాసులు నీళ్ళు దాకా పోసుకున్నాను కదా. హై ఫ్లేమ్లోనే 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, నేను 3 విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా అన్నం మెత్తగా ఉడికిపోయింది. అడుగు ఒక మాదిరిగా చెమ్మ ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని గరిటెతో ముందుగా ఇంకొకసారి అన్నాన్ని మొత్తాన్ని నిదానంగా మెదుపుకుంటూ ఉంటే గుజ్జులాగా అవుతుంది. చూసారా, ఒక 2 నిమిషాలకి మొత్తం మెత్తగా గుజ్జులాగా అయిపోయింది కదా. మీకు కనిపిస్తుందా? అడుగు నిదానంగా కలుపుతూ ఉంటే చెమ్మంతా వస్తుందండి అన్నంలోని బయటికి. చాలు. సపరేట్గా మనం ఈ రాగి ముద్ద చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి చాలామంది మధ్యలో నీళ్లు పోస్తూ ఉంటారు, అన్నం చప్పబడిపోతుందండి. అలా పోయకూడదు. ముందుగానే 1కి 3 గ్లాసులు నీళ్ళు పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. గ్లాస్ రైస్కి అర గ్లాస్ వరకు రాగి పిండిని నేను పిండిని జల్లించుకున్నాను. అర గ్లాస్ పిండి వేసుకుంటే సరిపోతుంది. అవునండి, కొలతలు ఒక గ్లాస్ రైస్కి అర గ్లాస్ రాగి పిండి, ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసులు నీళ్ళు పోసుకుంటే రాగి సంగటి, అదే అండి రాగి ముద్ద బ్రహ్మాండంగా వస్తుంది. చూసారా, పిండి వేసుకున్నాక మొత్తం కలిపేసుకుంటే ఇంత చక్కగా వచ్చింది. ఎక్కడ మనకి నీళ్ళు చుక్క అనేది మధ్యలో ఇంకా కావాల్సి వచ్చింది, ముద్ద పొడి పొడిలాడుతుంది అనేది లేకుండా చూసారా, పర్ఫెక్ట్ కొలతగా భలే వచ్చింది కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం ఇలా కలిపేసుకున్నాక ఈ వేడి మీదే మళ్ళీ మూత పెడితే రాగి పిండిలో ఉన్న పచ్చిదనం అంతా కూడా మూత పెట్టి కాసేపు ఉంచడం వల్ల ఆవిరికి మంచిగా మగ్గుతుంది. మొత్తం దగ్గరికి కలిపేసుకున్నాం కదా, మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు అలా వదిలేద్దాం. దీనికి కాంబినేషన్ కింద ఏం చేసుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే కనుక ఇంట్లో ఎక్కువగా చికెన్ కర్రీ చేస్తూ ఉంటానండి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మంచిగా పిండి అంతా కూడా ఆయిగిల్లి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది మన రాగి సంగటి. మీకు నచ్చితే దీంట్లో అంత నెయ్యి చుక్క కూడా వేసుకోండి, ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. పిల్లలు కానీ మా వారు కానీ వద్దన్నారు, సో నేను స్కిప్ చేసేసాను. మంచిగా రాగి ముద్ద రెడీ అయిపోయింది కదా. వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఇంతే అండి మన హెల్దీయెస్ట్ రాగి సంగటి లేదా రాగి ముద్ద. పేరు ఏదైనా కూడా రుచి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ రాగి సంగటిని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను మరి. వేడి వేడిగా చికెన్ కర్రీ చేసుకొని ఒక పట్టు గట్టిగా పట్టేస్తాం.